శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతా సూక్తుల్లో భాగంగా ఈరోజు నిత్య సంతుష్టుడు ఎవరు అనే విషయానికి మీకు మనవి చేయటానికి నేను ప్రయత్నం చేస్తాను. నిత్య సంతుష్టుడు అంటే ఏమిటండి మీరు చెప్పేది ఏంటి మాకు తెలుసండి. నిత్య సంతుష్టుడు అంటే ఏం లేదండి, పొద్దున్న లేవగానే ఇంత టిఫిన్ తిని హాయిగా ఓ పేపర్ చదువుకొని మధ్యాహ్నం భోజనం చేసి జేబులో డబ్బులుండి బయటికి వెళ్ళినప్పుడు ఖర్చు పెట్టుకోవడానికి వీలు అంటే అదే నిత్య సంతుష్టి. దానికి మీరు భగవద్గీత మీరు మాకు చెప్పేది ఏమిటంటే అని చాలామంది అనుకోవచ్చు, కానీ అది కాదండి. ఇక్కడ ఏం చెప్పాడంటే యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవ. పదిహేడో శ్లోకం అండి, మూడో అధ్యాయంలో. దాని తర్వాతనే ఇంతకుముందు వ్యర్థ జీవుడు ఎవరో చెప్పాడు పదహారో శ్లోకంలో. ఇప్పుడు పదిహేడో శ్లోకంలో నిత్య సంతృప్తుడు ఎవడు అంటే ఎప్పుడూ కూడా సంతృప్తిగా జీవితాన్ని గడిపేవాడు ఎవడు అంటే ఆత్మతృప్తశ్చ మానవ. వాటండి నిత్య సంతృప్తుడు. ఏంటి ఆత్మతృప్తి అంటే కొంచెం ఒక చిన్న ఉదాహరణ చెబుతాను మీకు. ఏంటంటే ఇప్పుడు మన ఉద్దేశం ఏంటి, ఏదైనా ఇంత శుభ్రంగా టిఫిన్ తెచ్చిపెట్టి కడుపు నిండా తిని కాఫీ ఇస్తే అబ్బా ఆత్మతృప్తి అనుకుంటాం. కాదండి, నీ పక్కన ఎవడన్నా నీ గుమ్మంలో తిండి లేక అలా అల్లాడుతూ ఉన్నట్లయితే వాడికి నువ్వు ఇంత నువ్వు తినే అన్నం తీసుకెళ్ళి వాడి పెట్టగలిగితే, దానివల్ల వాడు ఆ అన్నం తింటుంటే నువ్వు సంతోషించగలిగితే అది ఆత్మసంతృప్తి అని భగవానుడు చెప్తున్నాడు. దీనికి కొంత పరిపక్వత కావాలండి. మనకు రంతిదేవుడి కథ ఉంది భారతంలో, అక్కడ భాగవతంలో ఉంది ఇది. అక్కడ దాంట్లో అలాగే వాడు అన్నం తింటుంటే ఎవడో వస్తాడు, వాడికి తీసుకెళ్ళి దేవతలే పరీక్షించడానికి అన్నం పెట్టేశాడు, అయిపోయింది. ఇంక మంచినీళ్ళు ఉన్నాయి తాగుదాం అనుకుంటున్నాడు. ఇంకోళ్ళు వచ్చాడు, కుక్కల గుంపుతో ఒకడు వచ్చి అయ్యా దాహం అండి అన్నాడు. అప్పుడు వాడు అన్నవాడు చూడండి పద్యం పోతం రాస్తాడు, అన్నము లేదు కొన్ని మధురాంబువులు ఉన్నవి తాగుమన్నానే ఆ నీళ్ళు ఇస్తే వాడు ఆ నీళ్లు తాగుతుంటే వీడికి దాహం ఉంది లోపల, అయినా సరే అబ్బా ఇవాళ దాహంతో ఉన్నవాడు దాహం తీర్చానని ఓర్చుకోగలిగేటండి. ఆ ఓర్పులో ఒక సంతోషాన్ని పొందాడు, అది ఆత్మసంతృప్తుడు. అది చాలా కష్టం అండి, అది చెప్పినంత తేలిక కాదు, అనుభవంలో కానీ రాదు అది. ఆ అనుభవం ఇప్పుడు అంతవరకు ఎందుకండి మనకు ఆకల. ఒకడు ఉన్నాడు కార్తీక మాసంలో, వరే ఇవాళ సోమవారం కార్తీక పౌర్ణమి ఉపవాసం ఉంటావంటే వాడికి ఆ ఉపవాసం అని చెప్పంగానే ఏడింటి దగ్గర నుంచి ఆకలి వేయటం మొదలెడుతుంది. ఎందుకనంటే వాడి మనసులో ఆత్మతృప్తి లేదు. మామూలుగా అయితే తొమ్మిదింటికి టిఫిన్ తినేవాడు ఎనిమిదింటి దగ్గర నుంచే మొదలెట్టు, అమ్మో ఇవాళ నాకు ఆకలిస్తున్నది, నేను ఇవాళ సాయంకాలం దాకా ఉపవాసం ఉండగలనా అంటాడు. అంటే ఏంటనమాట, మానసికంగా ఇంద్రియాలకు లోబడినటువంటి పరిస్థితి, వాడికి భయం.
అలా కాకుండా మరి అసలు భగవద్ధ్యానం చేస్తూ ఎందుకు ఉండలేను? ఈ శరీరానికి వాళ్ళు ఈ విధమైన, ఇప్పుడు ఒక యంత్రం ఉండండి, ఒకసారి దానికి రెస్ట్ పూర్తిగా ఇచ్చి చూడండి చూడండి సర్వీసింగ్ అంటుంటాం మనం బండ్లు వాటిని. ఆ రోజు పూర్తిగా అసలు ఏం వాడకుండా దాన్ని చక్కగా సర్వీసింగ్ చేస్తే మర్నాడు మళ్ళీ చాలా చక్కగా పనిచేస్తుంది అది, అన్ని బ్రేకులు అవి అన్నీ కూడా. అలాగే ఇప్పుడు ఈ శరీరం కూడా దీనికి ఉపవాసము అనేది సర్వీసు, సర్వీసింగ్. ఆ ఉపవాసం అందుకనే లంకణం పౌరమౌ పరమౌషధం అంటారు వైద్య భాషలో. ఆ ఉపవాసం ఉండటానికి మనం భయపడితే ఎందుకు భయపడుతున్నాం? ఆత్మతృప్తి లేక. ఆ ఆత్మతృప్తి కలవాడు ఏం చేస్తాడట? వాడు తరిస్తాడు ఎదుటివాడిని. ఆత్మన్యేవచ సంతృప్త, అతడు ఏమి చేస్తాడట? లోపల లోపలే సంతోషపడతాడు. ఎదుటివాడు ఎదుటివాడు ఆనందపడుతుంటే వాడు ఆనందాన్ని చూసి వీడు కూడా వీడుకున్నది వాడికి పెట్టి వీడు సంతోష. ఇది చాలా అనుభవంలోకి వస్తే చాలా కష్టమైన పరిస్థితి అండి. ఇది వస్తే ఇంక వాడు వేదాంతే, ఇంకా ఇంతకంటే జ్ఞాని అనే దానికి నిర్వచనం లేదండి. ఆత్మన్యేవ ఆత్మనా తృప్త ఆత్మన్యేవ చ సంతుష్ట తస్య కార్యం న విద్యతే. అట్లా గనక వాడు ఉండగలిగినట్లయితే అట్టి వానికి ఇక వాడు చేయాల్సినటువంటి కర్తవ్యం లేదు అన్నాడండి కృష్ణ భగవానుడు. తస్య యస్య అంటే ఎవడైతే ఆత్మతృప్తస్య, ఆ ఆత్మతృప్తి పొందిన మానవుడు. ఇది ప్రాక్టీస్లో చాలా కష్టం వస్తుంది, రా ఏ రాగ ఏది రాకపోవటం అంటూ ఉండదండి. ఆ ఆత్మతృప్తిని పొందే స్థితికి నువ్వు రాగలిగితే రంతిదేవుడిలాగా నీకున్నంతలో నువ్వు ఆకలి పడుతూ దాహం పడుతూ ఎదుటివాడికి ఎవడో పేదవాడు అక్కర్లేదండి, నీ ఇంటికి వచ్చి అతి వచ్చాడు దాన్ని పెట్టుకున్న వాడు ఇడ్లీ ఒక ఇడ్లీ వాడికి పెట్టి ఆనందం. ఇంకా వాడు ఏమయ్యా బాగుందా, అదిగో ఇది కూడా తినవయ్యా అని నేను ఇప్పుడే తిన్నానులే అనాలి. నేను ఇప్పుడే తిన్నాను, ఆ ఇడ్లీ కూడా నువ్వు తిను, బాగుందా చట్నీ బాగుందా అని అతడు అతను తిని ఆనందంగా తింటుంటే నువ్వు సంతృప్తి పొందగలిగిన స్థితికి నువ్వు వస్తే నీ జీవితం సార్థకమని భగవద్గీత చెబుతున్నది. ఇదే ఎవరి యొక్క లక్షణం అన్నమాట అండి, నిత్య సంతుష్టి. ఇక ప్రతిదీ అవతలవాడి యొక్క అందాన్ని, అవతలవాడి యొక్క సంతోషాన్ని చూస్తూ వీడు సుఖపడితే ఇంక వీడికి సంతృప్తే కదండి, ఇంక వీడికి బాధే ఉంటుంది. వీడి జీవితంలో ఏ బాధ ఉండదండి. బాధ సంతోషం అనేది మనం తెచ్చిపెట్టుకున్నదే, మనం మానసికంగా తెచ్చిపెట్టుకున్నదే. కాబట్టి ఈ విధంగా జీవించడం మనం అలవాటు చేసుకోవాలని భగవద్గీత మనకు తెలియచేస్తున్నది. స్వస్తి.